జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి ఆత్మతో నీవు నడిపించబడుతున్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకుని అనేకుల కొరకు ప్రార్థించండి. అలాగే ఎక్కడ చూసిన సేవకుల మరణాలు, సేవకులు బలహీనతగా, సేవకురాలు బలహీనంగా ఉంటున్నారు. ప్రతి సేవకుల కొరకు భారం కలిగి ప్రార్థించండి. వారి సేవా పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు నిత్యం ఇచ్చిన కొరకు వారు బ్రతుకు దినములకు సాగాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే ముఖ్యంగా యవ్వన బిడ్డలు ఎక్కడ చూసినా డ్రగ్స్కి, తాగుడికి, గంజాకి అలవాటైపోయి ఎంతోమంది పాడైపోతూ ఉన్నారు బిడ్డలు. వారి కోసం కూడా ప్రార్థనలు చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే అలాగే ఈ దినము జీవం గల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం రోమీయుల పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం. ఎందరైతే దేవుడి ఆత్మతో నడిపించబడతారో వారందరూ కూడా దేవుడి కుమారులై ఉందురు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఎవరెవరు ఎవరైతే పరిశుద్ధాత్మ ప్రకారంగా నడుస్తారో వారందరూ దేవుడి పిల్లలై ఉంటారంటండి. కుమార్తెలు కుమారులై ఉంటారని ఇక్కడ చెప్తున్నారండి. మరి నువ్వు దేవుడి కుమార్తెవై ఉన్నావా, కుమారుడివై ఉన్నావా? ఉన్నావో లేదో ఒకసారి నీకు నీవే పరీక్షించుకో. పరిశుద్ధాత్ముడు చెడు విషయాలకి దూరంగా ఉంచుతాడు. నేను ప్రతిసారి నీకు నడిపింపిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ నడిపింపుకి నువ్వు ఎప్పుడైతే లోబడి ఆ ప్రకారంగా నడుస్తావో వారందరూ అంట దేవుడి పిల్లలు అంటారంట. మరి నువ్వు ఆ గుంపులో ఉన్నావా లేదా ఒక్కసారి పరీక్షించు. పరిశుద్ధాత్ముడు నీలో నాలో ప్రతి ఒక్కరిలో కూడా నివసిస్తాడు విశ్వాసం కలుగుంటే. అంతేకాదు, నీకు సహాయకారకుడిగా ఉంటాడు, నీకు ఆలోచన ఇచ్చేవారుగా ఉంటారు. నిన్ను ఏ మార్గంలో నడిపిస్తాడో ఆయన నీకు స్వరం వినిపిస్తూ ఉంటాడు. కానీ నువ్వు వినే పొజిషన్లో ఉన్నావు. మనం ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడవాలి అన్నీ చెప్తాడు ఆయన. కానీ నీవు ఆయన మెల్లని స్వరం వినే స్వభావం నువ్వు కలిగి ఉన్నావు. పరిశుద్ధాత్మ నడిపింపు నువ్వు కలిగి ఉంటే కనుక, ఆ స్వరం నువ్వు వింటావు కనుక నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు. అలా ఆ ప్రకారంగా నడుచుకుంటే సాతాను నీ జోలికి రాడు. చూడండి, ఎప్పుడు కూడా యోబు గారు దేవుని నందు భయభక్తులు కలిగిన వాడు.
అందుకే దేవుడు తన ఇంటికి తన బిడ్డలకి యోగికి కంచి వేశాడంటండి. హల్లెలూయా. ఆ కంచి దాటితే ఆంబోతులు వచ్చి తింటాయి, లేదా మేకలు వచ్చి తింటాయి కదండి. చూడండి, పువ్వుల మొక్కలు పెంచుకున్న వాళ్ళు వీధుల్లోకి వెళ్ళి చూడండి, వాళ్ళ కంచెలు లేకపోతే మేకలు తినేస్తాయి, ఆవులు కానీ. కూరగాయలు పెంచుకునే వాళ్ళు కూడా ఆ కంచి లేకపోతే, మా ఇంటికాడండి మాకు కొంచెం స్థలం ఉంటే అన్ని మొక్కలు ఎవరింట్లోకి అలాగే మొక్కలు పెంచుకుంటారు. ఏమాత్రం కొంచెం అసరమద్దగా ఉన్నామంటే ఏ ఆవులు లేకపోతే ఏ గేదెలు వచ్చి తినేస్తాయి. కాబట్టి కంచి దాటి వెళ్ళిపోకూడదు. పరిశుద్ధాత్మ కంచిలో మనం నివసిస్తే మనకెంతో భద్రత క్షేమం అండి. దానికి వ్యతిరేకమైన పనులు చేస్తే దానికి దుఃఖాకారం ఆవేశాలు తప్ప ఏమీ ఉండవండి. లోకం ఎర్రటి పండు లాంటిది. అంటే చూడండి, ప్రతిదీ రమ్యంగానే అంతది మనకి, కానీ ఆ రమ్యం వెనకాల అబద్ధం దాక్కున్నదన్న విషయం తెలుసుకోవాలి. అప్పుడే పరిశుద్ధాత్మ చెప్తాడు. ఒక షాప్కి వెళ్తాను, ఒక సాధారణ చీరను తీసుకోవాలనుకుంటావు, కానీ అక్కడికి వెళ్ళాక ఒక లుక్ అంటే ఒక ఎంతో బాగున్న చీర మీద నీ దృష్టి పడవచ్చు. అద్దాలు మెరుపులు ఉన్నప్పుడు అప్పుడు పరిశుద్ధాత్మ చెప్తాడు, ఇది నీకు వద్దు అని. అప్పుడు ఆగిపోవాలి. అలాగే మగవాళ్ళకు కూడా ఈ హే ఈ డ్రి చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకో, అవి వేసుకొని చెప్తూ ఉంటారు షాపుల్లో. నువ్వు దానికి అవకాశం ఇవ్వకుండా పరిశుద్ధాత్మ ఏం చెప్తున్నాడో ఆలకించి అప్పుడు నీకు వద్దు అని చెప్తాడు. క్రైస్తవుడు క్రైస్తవురాలు ఎలాగ ఉండాలి, ఎలా నడవాలి కూడా అన్నీ కూడా పరిశుద్ధాత్మ మనకు బోధిస్తూ ఉంటాడు. కానీ నీవు మరి పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్నావో లేదో గ్రహింపు కలిగి ఉండాలి. ఆ స్వరం వినేలాగా ఉన్నావా లేదా అన్నది. కొన్నిసార్లు పరిస్థితులు వ్యతిరేకంగా ఉండొచ్చు, లేదా ఇబ్బందిగా ఉండొచ్చు. నేను ఒక చోటకి వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలి, వద్దన్నప్పుడు ఆగిపోవాలి. అవి నీకు వ్యతిరేకంగా రావచ్చు, లేదా నీకు అది నీకు పొగడ్తలు రావచ్చు. ఏదైనప్పటికీ కూడా దేవుడు వద్దన్నాడా మానేయాలి, వెళ్ళమన్నాడా వెళ్ళాలి, అది తినమన్నాడా తినాలి, వద్దన్నాడా మాని. అలా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పరిశుద్ధాత్మ నడిపింపుని గ్రహింపు ఉంటే కనుక ఎల్లవేళలా నీవు నీ కుటుంబం ఎప్పుడు ఆయనందు సంతోషంగానే ఉంటారు. హలే నువ్వు విశ్వసించాలి, ప్రార్థించాలి, దేవుడితో సావాసం కలిగి ఉండాలి. నీ జీవితంలో ఎవరితో నువ్వు సావాసం కలిగి ఉంటున్నావో ఒకసారి నిన్ను నీవే పరిశీలించుకో. ఒక భక్తుడు ఇలా చెప్తున్నాడు, నీ స్నేహితులు ఎవరు అంటే నువ్వు క్రైస్తవుడు బిడ్డవో కాదో చెప్పేస్తారంట. అయితే నేను చెప్తున్నాను ఈరోజు, నువ్వు క్రైస్తవురాలు బిడ్డవి, క్రైస్తవుడు బిడ్డవి అంటే యేసుక్రీస్తు వారి కుమార్తెవి, కుమారుడివి నీవంటే ఆయనతో నిత్యము సావాసం కలిగి ఉంటావు. ఇప్పుడు స్నేహితులు అక్కర్లేదండి, మన చేతిలో ఉన్న ఈ ఫోనే ప్రపంచం అంతా మనల్ని చూపిస్తుంది కదా, ప్రపంచం అంతా తిప్పేస్తుంది. నువ్వు అక్కడ కూర్చుంటే ఎంత సమయం వృధా అయిపోద్ది. నువ్వు అనుకుంటావు నేను ప్రపంచం చూసిరాపోయినా ఈ ఫోన్ల ద్వారా లొకేషన్లు చూసేస్తున్నాను, అందులో ఉన్న వాళ్ళు ఆ ఊరు ఫొటోస్ చూస్తున్నాను అనుకుంటావు. కానీ దానివల్ల నీకేం ప్రతిఫలం లేదు.
కానీ ఎంత సమయం తినేస్తుందో ఒక్కసారి ఆలోచించు. ఈ ఫోను కూడా నిన్ను మోసగించకుండా ఉండాలంటే నువ్వు పరిశుద్ధాత్మ గ్రహింపు అనునిత్యము కలిగి ఉండాలి. ప్రతి నిమిషం నువ్వు ఫోన్ పట్టుకోవాలనుకుంటే, ప్రభా నేను ఫోన్ పట్టుకుంటున్నాను, ఎంతసేపు వాడాలో అంతసేపు నన్ను ఉంచి నన్ను బయటికి తీసుకురా ప్రభా, నేను ఏం వాక్యాలు వినాలి ఏం వినకూడదు అది నువ్వు నాకు చెప్పు ప్రభా అని అని ప్రార్థించి పట్టుకో. ఒకరితో మాట్లాడేటప్పుడు కూడా ప్రార్థన చేసుకో, పరిశుద్ధాత్మ నీకు నడిపింపిస్తాడు. చూడండి, ఇప్పుడు కొత్తగా ఏదో యాప్ వచ్చిందంట. ఆ యాప్ పేరు నాకు అనడం తెలీదు, అదేదో యాప్ అంట. ఆ యాప్లోని ఇలా మన వాయిస్ దగ్గర పెట్టాలంట. పెట్టగానే అది వెంటనే రిప్లై ఇస్తుందంట, నువ్వు నీ బాస్తో ఇలా మాట్లాడు అంటే. నీ ఎవరికైనా చూడండి, కొంతమందికి మాట్లాడడం తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది. సరిగ్గా మాట్లాడరు, తొందరపడతారు కదండి, వాళ్ళకి ఉపయోగపడతాయి. వాళ్ళంటే అందులో రికార్డింగ్ పెట్టాలంట వాయిస్. ఇగో ఇప్పుడు మా అమ్మ తిట్టింది, మా అమ్మకి నేను ఏం బదులు ఇవ్వాలి, ఇదిగో నా బాస్ తిట్టాడు, నేను ఏం బదులు ఇవ్వాలి అని అడిగితే అది దానికి చెప్తూ ఉంటుంది అన్నమాట. మనుషులు కూడా చెప్తారు, పెద్దవాళ్ళని ఎదిరించకూడదు, పెద్దవాళ్ళకి విధేయత చూపించాలి, ఇరుగు పొరుగు వారికి గౌరవం ఇవ్వాలని చెప్తారు. ఆ మాటలు లెక్క చేయరు చాలామంది కదండి. ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి, ఫోన్ మాట తీసుకుని దాని పక్కనగా నడడం. కాబట్టి ఫోన్తో చాలా జాగ్రత్తగా ఉండాలి, గ్రహింపు కలిగి మనం వాడుకోవాలి దీన్ని. కాబట్టి ఎవరో స్నేహితులు అక్కర్లేదు, నీవు ఎక్కువ సమయం ఎవరితో గడుపుతున్నావు? నేనైతే చెప్తున్నాను, మీరు ఎక్కువ ఎవరితో సమయం గడుపుతున్నారు? ఫోనా, దేవుడా, కుటుంబమా? గుర్తుపెట్టుకో. ఎవరికి ఎక్కువ నువ్వు లేచిన వెంటనే సమయం ఎక్కువ ఎవరికి ఇస్తున్నావు? పరిశుద్ధాత్మని గ్రహింపు కలిగి ఉండాలంటే, పరిశుద్ధాత్ముడు సావాసం నువ్వు కలిగి ఉండాలంటే మొట్టమొదటి ఆయనతో నువ్వు సావాసం చేయాలి. ఆయన స్వరము, మెల్లని స్వరమును వినాలి. ఆయనతో నువ్వు సావాసం కలిగి ఉంటే ఎల్లవేళలా కూడా మనం పరిశుద్ధంగానే ఉంటామండి. ఒకవేళ పడిపోయే స్థితి వచ్చినా సరే ఆయన నీ పాదం తొట్టెళ్ళనివ్వడండి. ఆయన నిన్ను కాపాడుతూనే ఉంటాడు. అపవాది నిన్ను లాగాలని చూసిన ఆయన కంచెలోంచి ఎవరు తీసుకెళ్ళరండి. హల్లెలూయా. కాబట్టి ప్రియా దేవుడి బిడ్డలారా, నా సహోదరులారా, ఎవరైనప్పటికీ కూడా మీ మాటలు దేవుడి చిత్తం కాంది మీ జీవితంలో ఉంచుకోకండి. దేవుడి చిత్తానుసారంగా నడుచుకోండి. ఈ లోకము ఈ ఈ లోకము, లోక మాటలు, లోక ఆశలు అన్నిటినీ గతించిపోతే కానీ మన యేసయ్య మాటలు, పరిశుద్ధాత్మ నడిపింపులు ఉన్నవారు గతించిపోరండి, గతించిపోరు. నువ్వు పరిశుద్ధాత్మ నడిపింపుతో నడుస్తున్నావు లేదో ఒక్కసారి ఆలోచించు. మీరు అనొచ్చు, పరిశుద్ధాత్మ నడిపింపు ఎలాగా అని అనుకోవచ్చు. మీరు ఒకటి తప్పు అంటే దేవుళ్ళో ఉన్నావు, ఎంత పరిశుద్ధంగా నడుస్తున్నావు, వినకూడదు విన్నావు, అప్పుడు నీకు భయం అనిపిస్తుంది కదా. భయం ఏంటి, నేను ఎలా చేశాను, ఇది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు అని నీకు ఎప్పుడైతే అనిపిస్తుందో అది పరిశుద్ధాత్మ నడిపింపని గ్రహింపు కలిగింది, దాన్ని విడిచిపెట్టు.
దాన్ని విడిచిపెట్టు. నువ్వు కౌంట్ రాసుకో, ఒక పేపర్ రాసుకో. ఇది దేవుడికి ఇష్టం కాదా, ఇది దేవుడికి ఇష్టమా కాదా, ఇదా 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 అన్నీ రాసుకుంటూ ప్రతీది నువ్వు కౌంటర్ చేసుకో. ప్రా ప్రభు పాదాల చెంత పెట్టి ప్రార్థించడు. దేవుడు నీతో మాట్లాడతాడు. మాట్లాడి దేవుని కలుగున్నాం మనం. మౌనంగా ఉన్న దేవుని కాదు, విగ్రహాలను కాదు మనం కలిగి ఉన్నది, సజీవుని కలిగి ఉన్నాం, పరిశుద్ధాత్మ దేవుని కలిగి ఉన్నాం. అలాంటి దేవుడు నిన్ను నన్ను పచ్చిగల చోట్లకు నడిపిస్తాడు. మంచి జీవి దగ్గరికి నన్ను మనల్ని నడిపిస్తాడు ఆయన. కాబట్టి ఆయన మాట చెప్పని నడవాలంటే నువ్వు ఆయన మాట వినే స్థితిలో నువ్వు ఉండాలి. ఆయన మాట గ్రహింపు కలిగే స్థితిలో నువ్వు ఉండాలి. నువ్వు ఆ చిన్న స్వరానికి లోబడి దాని ప్రకారంగా నువ్వు నడుగులు వేస్తే కనుక నీ నైపుణ్యం దినదినమును వర్ధిల్లుతుంది. దినదినమును నీలో దే పరిశుద్ధాత్మ నడిపింపు కలిగి ఉంటావు. ఆయన ఇంకనూ నిన్ను నింపుతూ ఉంటాడు. ఆయన ఆత్మతో నింపుతాడు. ఆయన నీ పట్ల ఉన్న ఏమైతే ఉద్దేశాలు ఉన్నాయో అన్నిటినీ కూడా నీకు బయలుపరుస్తూ ఉంటాడు. ఇలాగ నిన్ను ముందుకు తీసుకెళ్ళడమే కాదు, నీ హృదయంలో కలిగిన వేదన బాధలు అన్నిటి నుంచి కూడా సంపూర్ణంగా ఆయన విడిపిస్తాడు. ముందు ఆయన స్వరం వినే గ్రహింపు నువ్వు కలిగి ఉండు. ఈ మాటలు వింటున్న ప్రియా నా సహోదరా సహోదరాలా, నువ్వెంతవరకు దేవుడి మాటకి వ్యతిరేకంగా నడుచుకున్నావేమో, ఏ రోజైనా ఆయన మాటకు లోబడుతూ ఆయన మాటను చెప్ప నువ్వు నడుచుకొని అనేక వరకు మాదిరిగా నివసించు. ప్రభువును సంతోషపెట్టే బిడ్డలుగా జీవించండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్.